Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. క్రైస్తవులకు కేంద్రంగా ఉన్న అమెరికా రాజకీయాల్లో రాను రాను ముస్లింల ప్రాబల్యం పెరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. అమెరికాలో గత ఇరవై ఏళ్లలో ముస్లిం నాయకుల ప్రభావం పెరిగిందని గణాంకాలను చెబుతున్నాయి. ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే అమెరికా దేశ జనాభాలో ముస్లిం జనాభా వన్ పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే అయినప్పటికీ రాజకీయ ప్రభావం దేశంలో వారి జనాభా కంటే వేగంగా పెరిగిందని విశ్లేషకులు చెబుతున్నారు. తాజాగా అమెరికాలో మొట్టమొదటి ముస్లిం మెజారిటీ నగరం ఉద్భవించింది. దీనికి వారు ఖలీదా జియా అనే కొత్త పేరు పెట్టుకున్నారు. డెట్రాయిట్ మధ్యలో ఉన్న hamtramck నగరం అమెరికా రాజకీయ సామాజిక చిత్రపటంలో ముస్లిం నగరంగా పేరు సంపాదించుకుంది. ఒకప్పుడు పోలిష్ వలసదారులకు నిలయంగా ఉన్న ఈ నగరం నేడు అమెరికాలోనే మొట్టమొదటి ముస్లిం మెజారిటీ నగరంగా అవతరించింది. మిచిగన్ రాష్ట్రంలోని వెన్ కౌంటీలో ఉన్న ఈ నగరం పంతొమ్మిది వందల ప్రారంభంలో జర్మన్ అమెరికన్ రైతుల నివాసంగా ఉండేది. పంతొమ్మిది వందల పద్నాలుగులో డాడ్జ్ ఆటోమొబైల్ ఫ్యాక్టరీ ప్రారంభం కావడంతో వేలాది మంది కార్మికులు ఇక్కడికి తరలివచ్చారు. ముఖ్యంగా ఇరవైవ శతాబ్దంలో పోలిష్ వలసదారులకు ఇది ప్రధాన కేంద్రంగా మారింది. పంతొమ్మిది వందల తొంభైల నుంచి యెమెన్, బంగ్లాదేశ్ దేశాల నుంచి ముస్లిం వలసదారులు ఇక్కడికి రావడం మొదలైంది. చాలా తొందరగా వారి కమ్యూనిటీ ఇక్కడ వేగంగా వ్యాపించింది. రెండు వేల ఇరవై జనాభా గణాంకాలతో పోలిస్తే ఇక్కడ మొత్తం ఇరవై ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై మూడు మంది ఉంటే వారిలో సుమారు డెబ్బై శాతం మంది ముస్లింలే నివసిస్తున్నారు. రెండు వేల పదిహేనులో నగరపాలక మండలి అంటే సిటీ కౌన్సిల్లో ముస్లింలు మెజారిటీ స్థానాలను గెలుచుకున్నారు. ఇక రెండు వేల ఇరవై రెండులో అమెరికా చరిత్రలోనే మొట్టమొదటి ఆల్ ముస్లిం సిటీ కౌన్సిల్ ఇక్కడ ఏర్పాటైంది. అంటే అందరూ ముస్లిం సభ్యులే. ప్రస్తుతం మేయర్, పోలీస్ చీఫ్ మరియు కౌన్సిల్ సభ్యులందరూ ముస్లింలే. ఇటీవల hamtramck కౌన్సిల్ తన పరిధిలోని కార్పెంటర్ స్ట్రీట్లో కొంత భాగాన్ని బంగ్లాదేశ్ మాజీ ప్రధాని ఖలీదా జియా పేరుతో మార్చాలని నిర్ణయించింది. ఈ ప్రతిపాదనను కౌన్సిల్లోని బంగ్లాదేశ్ సంతతికి చెందిన నలుగురు కౌన్సిలర్లు చొరవ తీసుకొని ఆమోదింపచేశారు. గతంలో ఇదే విధంగా షికాగోలో ఖలీదా జియా భర్త దివంగత బంగ్లాదేశ్ అధ్యక్షుడు జియావుర్ రెహమాన్ పేరును ఒక వీధికి పెట్టారు. నగరంలో ఒకప్పుడు పోలీసు సంస్కృతి చిహ్నాలుగా ఉన్న హోటళ్లు, దుకాణాలు ఇప్పుడు అరబిక్ రెస్టారెంట్లుగా మారిపోయాయి. సిటీ హాల్ వద్ద సైన్ బోర్డులు ఇంగ్లీష్తో పాటు అరబిక్, బెంగాలీ భాషల్లో కనిపిస్తున్నాయి. ఇలా ఒక ప్రాంతం మొత్తం ముస్లింలు ఆక్రమించుకోవడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు అమెరికాలో అక్రమ వలసలకు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తుతూ అక్రమ వలసలను అడ్డుకోండి, మా దేశాన్ని మాకివ్వండి అంటూ నిరసనకారులు వీధుల్లో మొత్తుకుంటున్నారు. ఇక బ్రిటన్లో సైతం అక్రమ వలసలు పెరగడం వల్ల ముస్లింల ఆధిపత్యం పెరుగుతోందని, తమ సంస్కృతి పూర్తిగా మారిపోతుందని అక్కడి వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముస్లింల వలసల వల్ల బ్రిటన్కి ముప్పు తప్పదని, ఈ అక్రమ వలసలకు అడ్డుకట్ట వేయకపోతే నాశనం తప్పదని హెచ్చరిస్తున్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R voice R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా Are వాయిస్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.